మనము పాపులమని ఒప్పుకున్నాం, మన నిమిత్తమే ఆయన ప్రాణం పెట్టాడని ఒప్పుకున్నాం. మనము ఎంతటి ఘోర పాపులమైనా సరే మనకి క్షమాభిక్ష ఉంది. ఎందుకంటే నా యేసు రక్తము ప్రతి పాపము నుండి నన్ను అనుక్షణము శుద్ధీకరణగా చేస్తుంది. అలా అని పాపము చేద్దామా? అలా చేయరాదు. అనిస్పిట్టిగా ఈ రంగుల లోకములో ఉన్నాం, రంగుల ప్రపంచంలో ఉన్నాం. ఇక్కడ అనీ జంక్షన్ అనే ఎత్తిని ఒక స్త్రీ పదే పదే రెచ్చగొట్టింది. అది ఒక సంఘములో పడిన ఆ క్లాసు కనుక ఇక్కడ రెచ్చగొట్టినప్పుడు ఇతను మనుషుడు కనుక అది ఎప్పుడో ఆయన వాక్య పరిపక్వములో లేనప్పుడు అనుకుంటాను నేను. ఎందుకంటే మనమందరిమీ కూడా సంపూర్ణంగా మరి ఉన్నవారిమి కాదు. ఎందుకంటే ఒకే ఒక్క వ్యక్తి సంపూర్ణుడు, పాపము లేనివాడు, మచ్చలేని చంద్రుడును ప్రభువుని యేసుక్రీస్తు వారు తప్పితే ఏదో ఒక రీతిన ఏదో ఒక రూపాన తెలుసో తెలియకునో మనం బలహీనులమే. అయితే ఇక్కడ ఈ కరుణాకర సుగుణాగాడు, ఈ లలిత కుమారు గాడు ఏమని ప్రలోభాలు పలుకుతున్నారంటే, వీరేదో స్తంభాలు ఎత్తిన వాళ్ళలాగా వీళ్ళేదో ఆకాశం నుంచి కింద పడిన కింద పడ్డట్టు ఫీల్ అవుతున్నారు. వీళ్ళు గోవా పోయి చేసింది, గోవా పోయి ఏం చేశారో, గోవా పోయి ఎలాంటి పరిస్థితులు చేశారో, ఎలాంటి కార్యకలాపాలు చేశారో, ఎంతమందిని వీరు ఘోరాది ఘోరంగా స్త్రీలతో ఎన్ని రకాలైన వ్యవహారాలు చేశారో వీరి గుట్టు ఎవరికి తెలియదు అనుకుంటున్నారు. గోవాలో ఏం జరిగిందో, గోవా పోయి వీళ్ళు ఏం చేశారో అంతా తెలుసు. కానీ ఈరోజు చూశారు, అనీ జంక్షన్ అనే వ్యక్తి సహోదరుడు అది ఎప్పుడో కొన్ని సంవత్సరాల కింద జరిగిన రికార్డింగ్ని ఈరోజు బయటికి తీసుకొచ్చి ఆయన సేవ ముందుకు పోతుంది. ఈరోజు అనీ జంక్షన్ అనే వ్యక్తి విగ్రహ సంబంధమైన వాటిల్లో పురాణాలలో ఏముందో, మరి రకరకాలైన ఆ యొక్క లింగ పురాణంలో ఏముందో, ఈ కరుణాకర్ సుగుణా గారి నోరు, లలిత కుమార్ గారి నోరు మూపించడంతో పాటు ఇతర ఎవరైతే హేతువాదులుగా ఉన్నారో, యేసు ప్రభు వారిని దూషిస్తున్నారో అలాంటి వ్యక్తుల నోరులన్నింటినీ ఈరోజు అని జంక్షన్ ఎదుర్కొంటూ ఉన్నాడు. ఈ నేపథ్యంలోనే ఇలాగ సేవ లేక, దమ్ము లేక, అనీ జంక్షన్ ఎదుర్కొనే సత్తా లేక, అది ఎప్పుడో అనీ జంక్షన్ వాక్య పరిపక్వము లేనప్పుడు మాట్లాడిన మాటలు. ఎందుకంటే ఉదాహరణకి ఒకప్పుడు అనీ జంక్షన్ ఏమన్నాడంటే, విగ్రహ సంబంధమైనది విగ్రహాలుగా పెట్టింది తినవచ్చు అన్నాడు. ఎందుకన్నాడు? వాక్యములో ఆయనకంతా పరిపక్వత లేదు.
ఎప్పుడైతే వాక్యమందు పరిపక్వత వచ్చిందో ఆ క్షణము అని జాన్సన్ అన్నాడు, గత కాలంలో నేను విగ్రహ సంబంధమైన విగ్రహాలకు పెట్టింది తినమున్నాను, ఇప్పుడు నేను తెలుసుకున్నాను, కనుక విగ్రహాలకు అర్పించిన దాన్ని తినవద్దు, అందులో పాపముంది అని కరాఖండిగా తెలియజేశాడు అని జాన్సన్. అంటే నాకు తెలిసి వాక్య పరిపక్వత లేనప్పుడు, లేక ఏమండి, ఒరే కొజ్జావాడా లలిత కుమారుగా, ఒరే కొజ్జావాడా కరుణాకర్ సుగుణాగా అంటే ఒక మగ మనిషిని నన్ను వాళ్ళు తిట్టినా నేను వాళ్ళని తిట్టినా ఒక మగ మనిషిని రకరకాలుగా నోటికొచ్చినట్టు మాట్లాడితేనే కొద్ది గొప్ప కొన్ని వందల కామెంట్లు పెడుతూ ఉన్నారు. ఎందుకు అంత రోషం వచ్చింది? అలాంటి సందర్భంలో ఒక ప్రత్యర్థిగా ఉన్న ఒక స్త్రీ మరి ఒక పురుషుణ్ణి నోటికొచ్చినట్లు మాట్లాడుతూ ఉంటే, నోటికొచ్చినట్లు ప్రలోభాలు పలుకుతూ ఉంటే, కోపముతో ఉన్న మనుషుడు మగ మనిషి ఇంకెంత కోపపడతాడండి? కోపడిన మానవుడు ఎవరున్నారు? ఎవరన్నా ఉన్నారా ఈ సృష్టిలో? ఎవరు లేరు. నేను ఉన్నాను అంటే ఆ ఉన్నవాడు అనువాడు ఒకే ఒక్క వ్యక్తి, ఆయనే ప్రభు యేసుక్రీస్తు వారు. ఎందుకంటే రోమా సైనికులు తీసుకెళ్లి ఆయనని ఆ రకరకాలుగా చిత్ర విచిత్రాలుగా ఆయన హింసిస్తున్నప్పటికీ ఆయన కోపడలేదు. ఏమన్నాడంటే, దేవా తండ్రి, వీరు ఏం చేస్తున్నారో వీరు ఎరగరు. అంత ఔన్నత్యము, అంత ఉన్నతమైన ప్రేమ కలిగిన వారివి కాదు. ఎందుకో తెలుసా? అందుకే ఈ దీన శరీర ఈ దీన శరీరాన్ని, ఈ యొక్క మనిషి శరీరాన్ని ఆయన తన పోలికలో చేసిన ఈ యొక్క దేహాన్ని ఆయన ఎత్తెత్తములోకి ట్రాన్స్ఫర్ చేస్తూ ఉన్నాడు. అంటే దేవుని స్వరూపం మందు పోలికలోకి మనుషుల్ని నిర్మించాడు. అయితే ఆయన ఎత్తెత్తం, ఆయన స్వభావము, దేవుని స్వభావం ఏంటి అంటే పాపము ఇష్టపడడు దేవుడు. అందుకే ఆయన ఈ యొక్క దేహాన్ని ఆయన స్వభావంలోకి మారుస్తూ ఉన్నాడు. ఈ స్వభావంలోకి మార్చేటప్పుడే అనేక రకాలైన శిల్పి ఒక శిల్పాన్ని చెక్కేటప్పుడు ఎన్ని రకాలైన పనిముట్లు వాడతాడో అన్ని రకాలైన ఆయన దేవుడు పరమశిల్పిగా ఉన్నాడు. ఈ పరమశిల్పి ఏం చేస్తున్నాడు అంటే చెక్కడం మొదలుపెట్టాడు. ఒక శిల్పిని తీసుకోనండి, ఒక మొద్దుబారిన బండని, దానికి ఏముండదు, కానీ ఒక శిల్పి దాని మీద పని మొదలుపెట్టినప్పుడు దానికి ఒక ఆకృతి, దానికి ఒక ఆకారము, దాన్ని ఒక రూపము తీసుకొచ్చినప్పుడు ఆ రూపాన్ని తీసుకురాక మునుపు దాని మీద ఎన్నో ఉళ్ళు దెబ్బలు, ఎన్నో వెన్నెన్నో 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 పడతాయి. అది అలాగయ్యి ఇలాగయ్యి ఆకృతి ఇలా కొట్టి అలా కొట్టి దాన్ని ఆఖరికి ఒక ఆకృతి ఇచ్చినప్పుడు దారిని పోయే వాళ్ళు ఎలాగ ఉంది ఈ శిల్పం, ఈ శిల్పాన్ని చెక్కిన ఆ శిల్పి ఎలాగ ఉన్నాడు అనే ఒక అభిప్రాయము, అనుభూతి కలుగుతుంది. అలాగనే సృష్టికర్త అయిన భగవంతుడు ఈ దీన శరీరాన్ని ఆయన పోలికలో ఆయన స్వరూపమందు చేసినప్పటికీ ఆయన యొక్క స్వభావంలోకి మారుస్తూ ఉన్నాడు. ఫిలిప్పీ పత్రిక మూడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనములో ఈ మాట రాయబడి ఉంది. ఈ దీన శరీరాన్ని ఆయన పోలికలోకి, ఆయన స్వభావంలోకి, ఆయన స్వభావాన్ని లోకి ట్రాన్స్ఫర్ చేస్తూ ఉన్నాడు. గమనించండి, గత కాలాలలో అని జంక్షన్ అనే వ్యక్తి వాక్య పరిపక్వము లేనప్పుడు ఎలాగైతే విగ్రహాలకు పెట్టింది తినవచ్చు అని చెప్పాడో, అలాగనే బూతు పదాలు అంటే వాడాడు. విస్తారమైన మాటల్లో పాపం వస్తుంది అని సామెతల గ్రంథము సాక్ష్యం ఇచ్చింది. అలాగనే పరిశుద్ధ గ్రంథము, ఆ బైబిల్ గ్రంథములోనే మాకు కొన్ని ప్రామాణిక.